Welcome to Fast Wheels. So ఇవాళ మీకోసం మాదాపూర్ వచ్చాను. మాదాపూర్లోని ఐకార్స్లో ఉన్నాం. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ నుంచి ఐకార్స్లో కొన్ని లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు. ఇక్కడ ఏమేమి కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. సో మనతో పాటు ఎంప్లాయీ దినేష్ గారు ఉన్నారు. హాయ్ అండి.
Hi sir.
అన్న చెప్పండి, లేటెస్ట్ కార్స్ ఏదో వచ్చాయన్నారు కదా?
వచ్చాయి సార్ మనకి ఇప్పుడు 2011 నుంచి 23 వరకు ఉన్నాయి మన దగ్గర. మీకు అన్ని వెహికల్స్ నేను చెప్తాను ఈరోజు.
అవునా? కొన్ని కార్ ప్రైస్ చెప్పారు కదా మీరు.
అవును, వెహికల్ రిపేర్ ఏమి ఉండదు సార్.
సో వెహికల్ రిపేర్ ఏమి ఉండదా?
మా దగ్గర 100% non accidental, non flooded vehicle, engine gear box open ఉన్నా మేము అమ్మం సార్. డాక్యుమెంట్స్ ఏమైనా క్లియర్ లేకున్నా, మనకి ఏమైనా డాక్యుమెంట్స్ ఇష్యూస్ ఉన్నా సరే ఆ వెహికల్ మేము పార్కింగ్ జోన్లో పెట్టుకోము. ఎందుకంటే మేము చేసేది కమిషన్ బేస్ పైన సార్. మాకు వచ్చే కమిషన్ 2%. 2% కోసం మేము ఒక 10 లక్షల కారు పైన వేసుకోలేము కదా సార్. మాదేంటంటే ఓన్లీ కమిషన్ బేస్ ఉంటుంది సార్. మా కమిషన్ మేము తీసుకొని direct customer to customer deal చేయించి మేము అమ్ముతాం సార్ వెహికల్స్.
ఎంత ఛార్జ్ చేస్తారు మీరు commission?
2% sir, plus GST ఉంటుంది. అంటే పర్ ల్యాక్కి 2360 ఉంటుంది సార్.
పర్ ల్యాక్కి?
అవును,
అంటే ఒక 5 lakhs పెట్టి కార్ కొనాలంటే ఎంత ఛార్జ్ చేస్తారు?
ఒక 5 lakhs పెట్టి మీరు కారు కొన్నారనుకోండి సార్, మా కమిషన్ వచ్చి ఒక 12,000 ఉంటుంది సార్.
12,000.
అంతే. ఇది మన మారుతి ఎర్టిగా సార్. ఇది పెట్రోల్ వేరియంట్ అనమాట. చాలామంది ఇప్పుడు డీజిల్ కాకుండా మారుతిలో మనకు పెట్రోల్ వెహికల్స్ కూడా అడుగుతున్నారు సార్. వాళ్ళ కోసమనే ఈ వెహికల్ మనం తెప్పించుకున్నాం కస్టమర్ నుంచి.
మోడలా?
2012 మోడల్ సార్ ఇది.
2012 మోడలా?
2012 మోడల్ సార్, ZXi అంటే టాప్ ఎండ్ వేరియంట్ ఇది.
Okay.
Petrol sir, 2012 మోడల్.
ఎన్ని కిలోమీటర్ ఏంటది?
97,000 తిరిగింది సార్. షోరూమ్ సర్వీస్ ఉంది.
97,000.
అవును సార్.
సో గాయస్ మనం చూడొచ్చు, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ అయితే అనిపించలేదు నాకు. ఎటుగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు ఎలా ఉందనేది చెప్పను.
మనకి దీంట్లో ఉంటాయి సార్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి మనకి, రివర్స్ కెమెరా, టచ్ స్క్రీన్ మొత్తం ఉంది సార్. ఇన్బిల్ట్ చేయించుకున్నాడు ఆయన. వెహికల్ చాలా నీట్గా ఉందని చూడండి.
మనకు రేర్ సైడ్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమున్నాయి ఇందులో?
రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి సార్. పైన మనకి కనిపిస్తున్నట్టయితే పైన చూడండి Sir.
Rear AC vent. Okay okay.
ఇది మనకి 690 అలా చెప్తున్నారు సార్. 620 ఆ బడ్జెట్లో వస్తుంది మనకి.
6,20,000.
అవును సార్,
ఓకే, 2012 మోడల్గా.
2012 మోడల్ ZXi petrol sir. ఇది 2022 మోడల్ టాటా నెక్సాన్ అనమాట. చాలామంది ఇప్పుడు చాలా లేటెస్ట్గా కార్స్ కావాలని చెప్తున్నారు. దాంట్లో టాటా నెక్సాన్ 5 స్టార్ వెహికల్ ఇది. సో అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాం మనము. 2022 మోడల్ సార్ ఇది. టాటా నెక్సాన్ XMS ఇది. XMS అంటే మీకు సన్ రూఫ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి డీజిల్ వేరియంట్ అనమాట. డీజిల్ వేరియంట్ ఓన్లీ 20,000 డ్రైవ్ అనేది. చూడండి అవుట్లుక్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది సార్ మనకు అవుట్లుక్ కూడా. ఇది వెహికల్ చాలా బాగుంది సార్, కండిషన్ చాలా బాగుంది సార్.
సో వెహికల్ ఎలా ఉందన్న? సో కండిషన్ పర్లేదా?
మొత్తం షోరూమ్ ట్రాక్, ఓన్లీ 20,000 డ్రైవ్ అయింది సార్. మనం షోరూమ్ నుంచి తీసుకున్నట్టే ఉంటుంది వెహికల్.
టాటా నెక్సాన్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పనన్నా.
చూడండి సార్, ఇంటీరియర్ చాలా బాగుంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి సార్. అంటే ఇది ఒక బేస్ మిడ్ వేరియంట్ ఇది. మిడ్ వేరియంట్ కానీ మనకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. రివర్స్ కెమెరా ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ఆటో కమిట్ ఏసీ ఉంటుంది. బండి చాలా బాగుంటుంది సార్ మనకి చూడొచ్చు
రేర్ చూడొచ్చు మనం, రేర్ సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా ఎంత ప్రైస్ వస్తుందా?
సార్. ఇది 1185 నెగోషియబుల్ పెట్టాము సార్. 1120 అలా వస్తుంది మనకి.
సో 11,20,000 వస్తుందా?
11,20,000లో వస్తుంది సార్.
ఓకే, ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
లేదు సార్, అదే మనకి ఫైనల్ ప్రైస్ ఉంది సార్. ఇది వెన్యూ సార్, హ్యుండై వెన్యూ ఇది. చాలామంది మనకి హ్యుండైలో వెన్యూలో ఆటోమేటిక్స్ అడుగుతున్నారు సార్, వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను నేను. 2019 మోడల్ సార్ ఇది, వెన్యూ SX plus.
Top end variant sir, automatic ఇది, విత్ సన్ రూఫ్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి 2019 మోడల్ పెట్రోల్ సార్. ఇది పెట్రోల్, 40,000 తిరిగింది సార్ అంతే. Only 40,000, showroom track sir, check చేసుకోవచ్చు.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
100% showroom track sir.
ఎలా వెహికల్ ఎలా ఉందన్నా?
వెహికల్ చాలా బాగుంది సార్. సార్, ప్రైస్ వచ్చేసి మనకి 10.75 నెగోషియబుల్ చెప్తున్నారు సార్. 10 ల్యాక్స్ వరకు వస్తుంది సార్.
10 ల్యాక్స్లో వస్తుందా?
వచ్చేస్తారు sir.
Okay, model?
2019 model sir.
So guys విన్నారా, 2019 మోడల్ 10 ల్యాక్స్లో వస్తుందంటే గుడ్ అని చెప్పొచ్చు. మనకు న్యూ కార్ ఎంత అనేది?
సార్, ఇది న్యూ కార్ వచ్చేసి మనకి 14.5, 15 lakhs అలా ఉంటుంది సార్.
15 ల్యాక్స్ అలా ఉంటుందా?
అవును సార్.
చెప్పండి నెక్స్ట్ మోడల్ అండి.
సార్, ఇది నెక్స్ట్ వచ్చేసి హ్యుండై వెన్యూ సార్. ఇది చాలామంది చిన్న ఫ్యామిలీ వాళ్ళకి మనకు కావాలని చెప్తే మనం వాళ్ళ కోసం అని చేస్తున్నాం. ఇది Venue sir, Venue petrol variant. ఇది 2021 model sir.
మోడల్
ఇది only 28,000 driven sir. 28,000 driven, complete showroom service ఉంది. వెన్యూ ఎస్ మోడల్ సార్ ఇది, అంటే బేస్కి సెకండ్ వేరియంట్ సార్ ఇది. చూసుకున్నట్టే 21 మోడల్ సార్ ఇది. మనకి వైట్ కలర్లో ఉంది, పెట్రోల్.
చూసారు అదే 2021 మోడల్ వెన్యూ ఇది. సో వెహికల్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఓకే, ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుందన్నా?
సార్, ఇది 920 అలా నెగోషియబుల్ పెట్టారు సార్. 860 అలా వస్తుంది మనకి.
8,60,000.
అవును సార్. సార్, ఇది XUV 300 sir. చాలామంది మనకి అడుగుతున్నారు సార్ ఇప్పుడు ఫోన్ కాల్ చేసి, మీ దగ్గర XUV 300 vehicles ఉన్నాయా అని. మా దగ్గర ఒకటి ఉంది సార్, లేటెస్ట్గా వచ్చింది, ఈ రోజే వచ్చింది వెహికల్ ఇది. W8 sir ఇది. W8లో ఆప్షనల్ అనమాట. విత్ 10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో. W8లో ఆప్షనల్ ఇది. మనకు వచ్చేసి 2019 model sir, only 39,000 తిరిగింది వెహికల్ ఇది. డీజిల్ వేరియంట్ సార్ ఇది.
డీజిల్ వేరియంటా?
అవును సార్, డీజిల్ వేరియంట్ ఇది.
అన్న చెప్పండి, లోపల ఇంటీరియర్ ఏముంటుంది?
ఇంటీరియర్ చూడండి సార్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మనకి రివర్స్ కెమెరా, 10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ దీంట్లో.
10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుందా?
10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. W8 optional ఇది. Full top end variant sir, with sun roof కూడా ఉంటుంది మనకి.
ఓకే, సో గాయస్ ఇది ఎన్కాప్ రేటింగ్ 4.5 ఉంటుంది. మనకు సేఫ్టీలో బెస్ట్ కార్ అని చెప్పొచ్చు మనం మహీంద్రాలో. సో రేర్ మన సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇది మహీంద్రా XUV 300 కదనా?
అవును సార్.
ఫైనల్గా ఎంత ప్రైస్ రావచ్చునా?
సార్, ఇది 12,25,000 negotiable sir. మనకి 1150 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model?
2019 model sir.
So guys చూసారు మనకు 2019 మోడల్. సో 11 ల్యాక్స్లో వస్తుందంటే చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. సో వెహికల్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. న్యూ కార్ ఎంత ఉంటుంది?
న్యూ కార్ వచ్చేసి మనకి ఇది 18 ల్యాక్స్ దాకా ఉంటుంది సార్.
18 ల్యాక్స్ ఉంటుందా?
అవును సార్.
ఇది పెట్రోలా డీజిల్? ఇది డీజిల్ వేరియంటా?
డీజిల్ సార్ ఇది. అవును సార్. సార్, ఇది టొయోటా ఇనోవా సార్. ఇది 2011 మోడల్. 2011 మోడల్ అంటే ఓల్డ్ షేప్ వస్తుంది మనకి, కానీ మనం దీన్ని టైప్ 4 టైప్లో చేపించారన్నమాట కస్టమర్. చూడొచ్చు మీరు, మొత్తం లేటెస్ట్గా ఉంది కార్ అంతా.
ఓకే.
నాకు ఇనోవా క్రిస్టా వీల్స్ వేసారు సార్. మొత్తం కొత్త న్యూ బ్రాండ్ న్యూ వెహికల్ లాగా ఉంటుంది సార్ వెహికల్ ఇది. 1,80,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది వెహికల్ ఇది.
సో వెహికల్ ఎలా ఉందన్నా?
వెహికల్ చాలా బాగుంది సార్. చూడొచ్చు మీరు ఈ వీల్స్, ఇవి ఇనోవా క్రిస్టా వీల్స్ సార్. ఇవి ఇనోవా క్రిస్టా వీల్స్కి మనం ఇనోవా కన్వర్ట్ చేసి ఇనోవా దాంట్లో పెట్టించాం సార్.
ఓకే, సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
1,80,000 తిరిగింది సార్ వెహికల్.
షోరూమ్ ట్రాక్ ఉంటుందా?
100% showroom track sir.
7 seater కదా ఇది?
7 seater sir, మధ్యలో బకెట్ సీట్స్ వస్తాయి మనకి.
సో మోడల్ ఏ ఇయర్ మోడల్ అన్నారు?
11 model sir.
2011 model.
అవును సార్. ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది సార్ మనకి, 9 వస్తుంది, 2007.
ఓకే ఓకే, ఎంత ప్రైస్ వస్తుందన్నా?
సార్, ఇది మనకి 10.50 నెగోషియబుల్ ఉంది సార్.
ఓకే.
980 అలా రావచ్చు. 2017 మోడల్ సార్, ఓమ్ని ఇది. చాలామంది కమర్షియల్ పర్పస్కి మనకు చాలా కాల్స్ వస్తున్నాయి, వాళ్ళ కోసం అని చెప్పి మనం ఈ వెహికల్ తెప్పించాము.
Okay, model
17 model sir, only 24,000 తిరిగింది.
ఓకే, ఎన్ని సీటర్స్ అండి? 7 సీటర్ అది?
ఇది 8 సీటర్ సార్ ఇది.
8 సీటరా?
అవును
ఓకే, ఎంత ప్రైస్ వస్తుందన్న?
సార్. ఇది మనకి 385 నెగోషియబుల్ చెప్తున్నారు సార్.
ఓకే, 3,20,000 వస్తుందా?
320 ఆ ప్రైస్లో వస్తుంది. అవును సార్. ఇది ఇనోవా సార్. చాలామంది మనకి ఇప్పుడు 7 సీటర్ అడుగుతున్నారు సార్. అంటే లో మోడల్లో వాళ్ళ బడ్జెట్ ఒక 4 to 5 lakhs బడ్జెట్లో మనకు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను సార్ నేను. ఇది వచ్చేసి మనకి Innova sir. Innova 2.5 V seater. V అంటే టాప్ అండ్ వేరియంట్ సార్. అప్పట్లో మనకి ఎయిర్ బ్యాగ్స్, ఎలో వీల్స్ అన్నీ వస్తాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 1,70,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది. 2006 model, 7 registration sir. Next 27 వరకు మనకి రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ ఉంది.
ఓకే, ఇంకా ప్రైస్ అన్న?
సార్. ఇది 480 అలా నెగోషియబుల్ ఉంది సార్. మనకి 420 అలా వచ్చేస్తుంది వెహికల్.
4,20,000.
అవును సార్.
సో గాయస్ విన్నారా, మనకు 4,20,000 వస్తుంది, 7 సీటర్ ఇది ఇన్నోవా. సో లోపల కావాలంటే ఇంటీరియర్ చూద్దాం కావాలంటే. ఇన్నోవా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పను ఏమున్నాయి
చూడండి సార్, మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. అంటే 6 మోడల్లో కూడా మనకి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అన్నమాట. టాప్ అండ్ వేరియంట్ ఇది. మీకు స్క్రీన్ కనిపిస్తుంది సార్. దానికి మనకి రివర్స్ కెమెరా కూడా ఉంది.
చూడొచ్చు. సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు దానికి.
చాలా బాగుంది బండి.
సో రేర్ చూడొచ్చు. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకేముందన్నా?
అంతే సార్, 7 సీటింగ్ ఇది. మనకి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది సార్ దీంట్లో. చాలా మటుకైతే 6, 7 మోడల్లో ఏసీ రాదు సార్, దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఉంది సార్.
అవునా?
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి రెనాల్ట్ టైబర్ సార్. ఇది 2019 model, only 9,000 driven sir vehicle ఇది. ఓన్లీ 9,000 తిరిగారు ఆయన, సింగిల్ ఓనర్ సార్. మనకి 2019 సార్.
2019 మోడల్.
అవును,
ఎలా ఉందన్న వెహికల్ ఎలా ఉంది?
వెహికల్ చాలా బాగుంది sir. Only 9,000 driven, complete showroom service ఉంది మనకి.
అవునా? సో వెహికల్ రిపేర్ ఏముండదా?
ఏముండదు సార్.
గాయస్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. ఇంకేముందన్న?
సార్ మనకి ఇది టాప్ ఎండ్ సార్, RXZ అనమాట. సో దీనికి మనకి పుష్ స్టార్ట్ వస్తుంది, reverse camera, sensor, 4 air bags వస్తాయి సార్ దీనికి. సీట్స్కి 2 వస్తున్నాయి సార్, మనకి డాష్ బోర్డ్కి 2 వస్తున్నాయి సార్.
ఇంకా రేర్ చూడొచ్చు మనం. సో వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 2019 మోడల్ ఇది. సో అందువల్ల చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందన్నా?
ఓన్లీ 9,000 సార్.
ఓన్లీ 9,000 అన్న.
అవును సార్.
చెప్పాను ఫైనల్గా ప్రైస్ ఎంత?
సార్ 850 నెగోషియబుల్ చెప్తున్నాం సార్. 790 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
7,90,000.
90,000 sir.
Okay, new car ఎంత కాస్ట్ ఇది?
న్యూ సార్ మనకి 11 lakhs change ఉంది సార్.
11 lakhs plus ఉందా?
సార్ ఇది Ford sir, Ford Aspire titanium plus అనమాట. టాప్ అండ్ వేరియంట్ సార్ ఇది. 2018 మోడల్ ఇది.
2018.
అవును సార్, 2018 మోడల్ ఇది. 72,000 తిరిగింది సార్. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. 72,000 తిరిగింది అంతే బండి. Diesel variant sir.
price అన్న? Price ఎంత?
ప్రైస్ సార్ ఇది 675 negotiable sir.
6 lakhs.
75,000 negotiable sir.
Okay, price negotiable ఉంటుందా?
ఉంటుంది సార్.
ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్స్ ప్రైస్?
6,20,000కి రావచ్చు సార్.
6,25,000.
అవును సార్. సార్ ఇది హోండా సిటీ సార్. ఇది మనకి నిన్న వచ్చింది. చాలామంది మనకి హోండా సిటీలో ఆటోమేటిక్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం అని చెప్పి మనం కస్టమర్ని తెప్పించుకున్నాం వెహికల్ ఇది. ఇది Honda City 2016 model sir, VX automatic అనమాట. విత్ సన్ రూఫ్ వస్తుంది మనకి. 2016 మోడల్ సార్, ఓన్లీ 39,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది సార్. చెక్ చేసుకోవచ్చు మీరు షోరూంలో కూడా, 100% గ్యారంటీ ఉంది దానికి. మీకు వచ్చేసి ఇది white colour sir, petrol variant అనమాట.
ప్రైస్
VX ప్రైస్ వచ్చేసి మీకు 840 నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి 780 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది సార్.
7,80,000.
అవును సార్.
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మన ఛానల్ డిసెంబర్ 31 లోపల 1 lakh subscribers goal పెట్టుకున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. So thank you so much for watching this video. Thanks a lot.